కింద కట్టవలసిన అమౌంట్ కూడా కట్టలేకపోవడము, దానితో పంతొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు గిన ఆ రోజు వాళ్ళు గిన చెల్లించింటే ఈ పాటికి మనకు రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ప్రతి సంవత్సరం వేసుకునే వాళ్ళం అధ్యక్ష. నాడు ఆ ప్రభుత్వం చేసిన పాపాలు ఈరోజు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అయినా మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు ఎక్కడైతే ఈ యొక్క పార్ట్ హోల్సే కాదు, ఈ సింగిల్ లేయర్ వేయాలని చెప్పి కూడా మేమందరం కూడా ఆలోచన చేసి మా గౌరవ సెక్రటరీ గారు కావచ్చు, ఈలు కావచ్చు, అందరం కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటా ఉన్నాము. వాటన్నిటిని కూడా తీసుకొని త్వరలోనే ఈ వర్షాకాలం తాగిన తర్వాత మొత్తం వేయడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, దాదాపుగా మూడు వందల యాభై రెండు వంతెనలు పునర్నిర్మాణం కోసం ఈ యొక్క వంతెనలు అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో పద్నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల అవసరం ఉంది అధ్యక్ష. వీటిని సిక్స్టీన్త్ ఫైనాన్స్లోనే ఇవ్వాలనేటువంటిది ఆర్థిక శాఖకు కూడా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా మా ప్రభుత్వము ఏదైతే చాలామంది సభ్యులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా రోడ్లు బాగలేవు, మీకే వేస్తామని చెప్పి ఉద్దేశంతో ప్రజల దగ్గరికి వెళ్ళాం మేమందరము. కాబట్టి ఏదైనా త్వరలోనే ఈ రహదారులన్నిటికీ కూడా ఒక కార్పొరేషన్ కానీ ఏరే విధంగా కానీ ఇంకా బ్యాంకులతో కూడా మాట్లాడుతున్నాము. త్వరలోనే వాటన్నిటిని కూడా చేపడతామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
కామినేని శ్రీనివాసరావు గారు, వన్ సప్లిమెంటరీ ఓన్లీ.
వన్ అధ్యక్ష, మీరు ఆర్అండ్బి మినిస్టర్గా ఉండగా కైకలూరులో రోడ్లు చాలా చాలా బాగా చేశారు. తర్వాత ఐదేళ్లలో పైన తారే కాదు, కింద రాళ్ళు కూడా లేకుండా మళ్ళీ ఒరిజినల్ మట్టి స్టేప్ మట్టి షేడ్కి వచ్చేసింది. జనార్దన్ రెడ్డి గారు కూడా చాలా ఎక్కువ చేశారు కైకలూరుకి. కానీ అక్కడ ఒక ప్రత్యేక పరిస్థితి ఎక్కడా లేనట్టు రోడ్లు లక్ష రెండు వేల ఎకరాల చెరువులు ఉన్నాయి. పూర్వం పది టన్నుల లారీలు ఏడాదికి రెండు సార్లు వచ్చే ఏడాదిలో ధాన్యం తీసుకెళ్తాం. ఇప్పుడు ప్రతిరోజు నలభై టన్నుల లారీలు వచ్చి రోడ్లు పోతున్నాయి. అది నిరంతర ప్రక్రియ అయిపోయింది అధ్యక్ష. అందుకని ఒకసారి కైకలూరులో ఉన్నంత చెడ్డగా రోడ్లు ఇంకెక్కడ రాష్ట్రంలో లేవు. ఒకసారి మంత్రి గారు చాలా చేస్తున్నారు, అయినా కూడా ఏం చేయాలని ఒకసారి మనం మీరు ఒకసారి విజిట్కి వస్తే ఒకసారి రివ్యూ పెట్టుకుందాం మినిస్టర్ గారు తప్పకుండా. మీ లేకపోతే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు చాలా బాగున్నాయి కంపారిటివ్గా ఎయిటీ పర్సెంట్. కొన్ని రోడ్లు ఇంకా అవ్వలేదు. తప్పకుండా మీ స్పీకర్ గారి దృష్టిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను, తప్పకుండా చేద్దాం. ఆల్రెడీ బాగా చేశారు.
Minister గారు, మినిస్టర్ గారు మీరు నోట్ చేసుకున్నారు. నెక్స్ట్ అండి, next question eight eight one health minister గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన మొదటి ప్రశ్నకు సమాధానం.
ఎప్పటికప్పుడు కొందరు పదవీ పదవీ విరమణ చేయడం మరియు కొందరు స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకోవడం మరియు మరికొందరు వ్యక్తిగత కారణాలు మొదలగు వాటి వల్ల రాజీనామా చేయడం వలన ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొన్ని ఖాళీలు ఎప్పుడూ ఉంటాయి. అయితే Andhra Pradesh medical services recruitment board ద్వారా ఖాళీలను భర్తీ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరంలోనే ఖాళీల భర్తీకి నాలుగు నోటిఫికేషన్లు జారీ చేయబడ్డాయి. మరియు గిరిజన ప్రాంతాల్లోని ఆసుపత్రుల్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్లు ఖాళీలు గత ఐదు నెలల్లో నూట ముప్పై ఎనిమిది నుండి ముప్పై ఒకటి తగ్గించడం జరిగింది. అంతేకాకుండా ఖాళీగా ఉన్న స్పెషలిస్టుల పోస్టులకు భర్తీ చేయడానికి వాకిన్ రిక్రూట్మెంట్లను కూడా చేపట్టడం అవుతుంది. ప్రాథమిక మరియు సెకండరీ ఆరోగ్య సంరక్షణలో వైద్యుల కొరతను అధిగమించేందుకు క్రమం తప్పకుండా పదోన్నతులు కూడా ఇవ్వడం అవుతున్నది. సి మరియు డి ప్రశ్నకు సమాధానం. సేవల విస్తరణతో తలెత్తే మౌలిక సదుపాయాల అంతరాలను భర్తీ చేయడం అనేది నిరంతర ప్రక్రియ. క్రిటికల్ కేర్ బ్లాక్స్, సమగ్ర ప్రజారోగ్య సంరక్షణ ల్యాబొరేటరీలు, కొత్త ఆసుపత్రుల నిర్మాణం, డాక్టర్లు మరియు పారామెడికల్ సిబ్బంది నియామకం మరియు పోస్టింగ్, రోగ నిర్ధారణ సామర్థ్యాలను పెంచడం వంటి వివిధ చర్యల ద్వారా ఇటువంటి అంతరాలను పరిష్కరించడం అవుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం లేదండి. ఎఫ్ ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
కందుల నారాయణ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మా మార్కాపురం డివిజన్ అనేది ఈ రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం అధ్యక్ష. మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం తదితర ప్రాంతాల్లో ఈ చెంచులు కానీ, లంబాడీలు కానీ ఇటువంటి వాళ్ళందరూ కూడా అత్యధికంగా నివసిస్తున్నటువంటి ప్రాంతం అధ్యక్ష. అయితే గత పాలకుల నిర్లక్ష్యం వల్ల మా ప్రాంతం ఎంతో వెనుకబడిపోయింది అధ్యక్ష. అయితే ఇటువంటి తరుణంలో కనీస వైద్య సౌకర్యాలు కూడా లేక మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా, సైకిల్ గుద్దినా కూడా నర్సాపేట, గుంటూరు, విను Vijayawada, ఒంగోలు తదితర ప్రాంతాలకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. ఇటువంటి పరిస్థితుల్లో మా ప్రాంతానికి గత ప్రభుత్వంలో మన చంద్రబాబు గారి నాయకత్వంలో జిల్లా హాస్పిటల్ని తీసుకొచ్చాం అధ్యక్ష. ఆ జిల్లా హాస్పిటల్ అనేది మూడు వందల యాభై బెడ్లకు దాన్ని డెవలప్ చేశారు అధ్యక్ష. అయితే కనీస వసతులు లేవు అధ్యక్ష, డాక్టర్లు లేరు, మౌలిక వసతులు లేవు, స్టాఫ్ లేరు, కొంత ఎక్విప్మెంట్ లేదు. కేవలం ఈరోజు ఇరవై మూడు మంది డాక్టర్లు అధ్యక్ష. నూట పదమూడు మంది ఉన్న ఉండాల్సిన డాక్టర్లకు హాస్పిటల్ కెపాసిటీ ఉంటే ఇరవై మూడు మంది డాక్టర్లు ఉన్నారు అధ్యక్ష. స్టాఫ్ వస్తే నాలుగు వందల ఎనభై నాలుగు మంది స్టాఫ్ ఉండాల్సిన హాస్పిటల్లో నూట పదమూడు మంది డాక్టర్ స్టాఫ్ ఉంటున్నారు అధ్యక్ష. ఇక ఎక్విప్మెంట్ అంటే అధ్యక్ష, అంబులెన్సులు రిపేర్లో ఉన్నాయి అధ్యక్ష, ఆక్సిజన్ ప్లాంట్లు రిపేర్లో ఉన్నాయి. పోతే అక్కడ ఉన్నటువంటి జనరేటర్లు రిపేర్లో ఉన్నాయి. ఎటువంటి కూడా మౌలిక వసతులు అనేవి ఏ మాత్రం కనీసం మినరల్ వాటర్ ప్లాంట్ కూడా రిపేర్లో ఉన్న ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష మా ప్రాంతంలో. అటువంటి ప్రాంతంలో మన ప్రభుత్వం అన్నా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆ యొక్క వెను వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపూర్ డివిజన్లో ఉన్నటువంటి ఏకైక పెద్ద హాస్పిటల్ని ఒక జిల్లా హాస్పిటల్గా రూపాంతరం చేసి న్యాయం చేస్తే మా ప్రాంత ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు మొత్తం అధ్యక్ష. అలాగే డయాలసిస్ సెంటర్ అధ్యక్ష, డయాలసిస్ పేషెంట్లు మా ప్రాంతంలో అత్యధికంగా ఉంటారు అధ్యక్ష. అయితే డయాలసిస్ సెంటర్ అనేది పీపీపీ మోడ్లో నడుస్తా ఉంది. కానీ